అమ్మా సబ్బులు, అమ్మా సబ్బులు, బట్టల సబ్బులు, బట్టల సబ్బులు, బట్టల సబ్బులు అమ్మా, బట్టల సబ్బులు. వంద రూపాయలకు పది వస్తువులు. గబ్బులు పోగొట్టే సబ్బులమ్మా, గబ్బులు పోగొట్టే సబ్బులు,
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
సబ్బులు, సబ్బులమ్మా, సబ్బులు, సబ్బులు, సబ్బులు. పోతే దొరకాయమ్మా, పోతే దొరకాయి, పోతే దొరకాయి. రాండమ్మా, రాండి, రాండి. పోతే దొరకాయి, పోతే దొరకాయమ్మా, రాండి, రాండి. గబ్బులు పోయే సబ్బు, గబ్బులు పోయే సబ్బులమ్మా, గబ్బులు పోయే సబ్బు, గబ్బులు పోయే సబ్బులమ్మా,
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
గబ్బులు పోయే సబ్బులు, బట్టల సబ్బులమ్మా, గబ్బులు పోయే సబ్బులమ్మా, గబ్బులు పోయే సబ్బులు, గబ్బులు పోయే సబ్బులు.
ఆగు, ఏ పటవాటీలు
ఆ ఈట సబ్బులు వచ్చినాయమ్మా, ఈట సబ్బులు, ఈట సబ్బులమ్మా, ఈట సబ్బులు, ఈట ఈట సబ్బులు,
ఏంది? ఏం మనిషి ఏ మన ఏ ఆడ తీట పొరడు కానే కదా, ఈడ మంచి మనిషి.
అయిపోయి.
ఓ ఇంట్లో తీటోళ్ళు ఓలే, ఏ తీటోళ్ళు ఓలు
ఏ ఈట సబ్బులు అన్నా, తీట సబ్బులు అనలేదు, ఈట సబ్బులు అనలేదు, ఈట సబ్బులు అన్నా.
అదే ఇప్పుడు ఇప్పుడు ఇవ్వరాకనేమో గబ్బులు పోగొడతాను.
గబ్బు సబ్బులు మరి
గబ్బులు కొంటా గబ్బులు కొంటా. ఇప్పుడు తీట తీట అంటే ఇంట్లో ఎవడు తీటోడు?
తీట సబ్బులు అంటున్నావు.
మరి ఆ సబ్బులు వచ్చి అత్త అట్లా అనబడుతుంది, ఇట్లా వస్తాను, ఇట్లా అనబడుతుంది.
సబ్బేమో గబ్బు కొట్టేటట్టు లేవు, లేవు.
మరి ఎట్లా, మరి ఎట్లా?
గబ్బు ఒకటి సబ్బులు
ఏమో సబ్బు ఏక నెంబర్ సబ్బు.
అరే మైకు లేదు, ఏం లేదు, మైకు లేదు, ఏం లేదు, మైకు లేదు, ఏం లేదు, పట్టవాటీలు వచ్చినావు.
పట్టవాటి లక్షణం అంటే ఏంది? ఇప్పుడు ఉల్లిగడ్డలు అమ్మేటోడు అదే మైక్ పెట్టే, వంకాయలు అమ్మేటోడు అదే మైక్ మైక్ పెట్టే, ప్రతి ఒక్కడు మైకు పెట్టుకొని వచ్చినాక తర్వాత నేను పెట్టుకొని రాకపోతున్నా తప్ప.
ఆ అవు రాజన్న, అవు రాజన్న.
ఎట్లనే ఇంత మంచిగా నేను నోరుతోటి అంటున్నా, ఎట్లనే?
ఈ తలకాయలో
ముసలోడు ముసలోడే కానీ తలకాయ పెద్దదే.
మంచిగానే ఉంది కాకపోతే
ఆ అవ్వా ఏంటిది ఏంటిది ఉల్లిగడ్డలోడు అదే మైకు, ఉల్లిగడ్డలోడు అదే మైకు, ఎల్లిగడ్డలోడు అదే
సరే గబ్బులు ఏంటి సబ్బులు ఏంటి చూద్దాం. ఒక అంగి ఒప్పేది ఒక అంగి ఒప్పేది ఉంచమని చెప్దాం.
అదే మైకు
మైకు, ఇనుప సామానోడు అదే మైకు, మక్కలు కొంటాను అదే మైకు, అడ్లు కొంటాను అదే మైకు, బియ్యం కొంటాను అదే మైకు.
నూకలోడు కూడా అదే మైక్.
నూకలోడు కూడా
నూకుతా
ఏం మాట్లాడుతున్నావు?
నూకలా?
ఆ నూకలు
నూకలు కొనేటోడు అదే మైకు, ఉల్లి నూకలు కొనేటోడు అదే మైకు, ఉల్లిగడ్డోడు అదే మైకు, ఎల్లిగడ్డోడు ఆఖరి సబ్బులు కప్పులు అనేటోడు నువ్వే, సబ్బులు కప్పులు అనేటోడు నువ్వే. నువ్వు పని చేసినవా?
మైకు బంద్ చేసిన మైండ్ ఖరాబ్ అవుతుందని నేను మరి ఏం
ఇది ఒకటి మంచి పని చేసినవే కాకా, మంచి పని చేసినవే.
బరాబరే నీ
చేయాలి ఇక?
ఊళ్ళో డిస్టర్బ్
కాదు
డిస్టర్బ్
అవుతుంది ఊకే.
గబ్బు గబ్బులు ఒకటి సబ్బులు ఏంటో నేను చూడాలి ఇప్పుడు.
అవుతుందని, డిస్టర్బ్ కావద్దు కదా. ఆ
మరి ఏ గబ్బులు
ఆ నువ్వు ఏ మావాడు పేదోడు ఇట్లా.
సబ్బులు సబ్బులు ఏంటో చూపించు.
ఇదిగో నా సబ్బు.
అంటే నీ సబ్బు అంటే నీ సబ్బు, నీ సబ్బు అంటే నువ్వే దాసుకో, మాకెందుకు?
నీ సబ్బు అంటే
ఈట ఈట
ఏ ఆగు ఆగు. నీ సబ్బు అంటే నీ సబ్బు అంటే
అంటే నేను తీసుకొచ్చి అమ్ముతున్నా గబ్బు పోగొట్టడానికి, గబ్బు పోగొట్టడానికి.
అంటే నీవు తయారు చేసినావు ఇంట్లో?
అంటే నువ్వు తయారు చేస్తున్నా కంపెనీ మీద
ఆ అగో కంపెనీ ఏంది? ఈట
తీటనా ఈటనా తీటనా ఈట కాదు
ఈట.
నువ్వు ఈట అనుకుంటా మా తీట వాపుతున్న వెండల, తీట వాపుతున్న వెండల నీ భార్యను చేసుడేమో గాని.
తీట. నీ నీ సబ్బులు ఏందో నీ సరుకులు ఏందో ఈ బట్టలు పట్టుకొచ్చి
మరి ఏం చేద్దాం?
ఆవు ఇటు నాకు పెళ్ళైన కొత్తలా ఒక సాకలా బంద్ అయింది.
ఆ, ఆ.
వారం రోజుల కింద బట్టలు మూలకున్నాయి. మైల వద్దా అది, మైల వద్దా అది.
ఏ పో ఏ పోద్ది, పోకపోతే వందకు రెండు వందలు ఇస్తుంది.
ఏమో అన్నా ఇస్తావా?
ఏహే,
అయితే
ఏ తీసుకో మరి, తీసుకోరా.
వందకు రెండు వందలు ఇస్తుంది, వందకు రెండు వందలు ఇస్తుంది. నా సబ్బు ఖరాబ్ ఉంటే నాది ఈ- మాది
నాకైతే రెండు ఇయ్యే. ఇగో నాకు రెండు ఇయ్యి.
ఆగు.
ఈట సబ్బు.
ఇటు సభ తీట సభ.
ప్యాకెట్ వలిగినట్టుంది.
ఇగో ఇగో
ఏ ఉన్నాయి ఇంకొన్ని. ఆ,
ఓకే,
ఎన్నే రెండు ప్యాకెట్లా?
రెండు ప్యాకెట్లు రెండు సబ్బులు.
మళ్ళీ ఒకటే ఇస్తున్నావే.
ఏ రెండు స- ఆ, ప- పక్కకి.
ఇది వాళ్ళకి వాళ్ళకి దానికి పొక్కనే వాటది, పొక్కనే వాటది.
ఇది సగం సగం
ఆ.
ఇగో పొక్కనే వాటది.
పోగొట్టుకొస్తున్నట్టు.
ఇగో
ఏ ఇగో ఇంకోటి ఇస్తా పాటు.
అంటే ఇప్పుడు మాకు ఇది కూడా ఫ్రీ. ఇది ఇది బోర్డు మీద
ఆ. ఏ,
ఇది పొక్కనే వాటది.
అది వాళ్ళకి అన్ని వలిగినాయి.
ఈ అవి పేదవాడు ఏం పేదవాడు కానీ
ఏ పోలే పోలే.
అల్ల పెట్టాలి.
ఆ?
ఇది పొక్కలు పడగొట్టులో మెంబర్ ఎక్కున్నట్టున్నాడు కానీ.
అల్ల పెట్టేసాయి. అన్ని పలిగిపోయిన అన్ని అంటే ఎంత అన్నట్టు వంద రూపాయలకి ఎన్ని ఇవి?
ఇక మీ ఏదో అట్లా రెండు సరుపులు రెండు సబ్బులు.
ఓకే, రెండు సరుపులు.
ఆ రె- రెండు బట్టల సబ్బులు, తీట ఈ- తీట తీట సబ్బులు,
అంటే ఇదే సరుపు
ఆగు ఆగు ఆగు. అంటే ఇక్కడ
ఇదేమో రాంగ్ ఉన్నది.
తీట తీట సబ్బులు.
ఎట్లుంది చెప్పన్నా, పులుపు
పోతాయా?
ఏ గ్యారెంటీ తోటి ఇస్తా నేను.
చింత ముసలైనా పులుపు ముసలైనా అన్నట్టుంది ముసలాయ సంగతి. చింత ముసలైనా పులుపు ముసలైనా అన్నట్టుంది ముసలాయ సంగతి.
ఇది వేరున్నది కథ.
ఆ ఎట్లుందిగా కథ?
ఇది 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 ఎటు ఉన్నది కానీ ఏమో మరి
అతేటో మాట్లాడుతుంది.
ఆ ఇక బండి ఆపు,
ఆపుండి, బండి ఆపుండి.
ఇక ఇక విండే చూడుల్లి, ఇక మీ-
దా, మనం బట్టలు విండే చూడాలి.
తీసుకో పట్టుకో.
ఇక మీరు విండే చూడుల్లి.
ఆ ఇంకోటి తీసుకో.
ఏం పెడతారు?
బట్టలు విండి
ఇగో రాజా,
బట్టలు విండే చూస్తారా? ఆ చూడుల్లి చూడుల్లి.
నడి.
పన్. ఆ, ప.
మైకు పెట్టలేదు అదే మంచి పని చేసినా బాపు, పెట్టలేదు అదే మంచి పని చేసినా బాపు.
మరి మరి ఏం చేయమంటే బాబు, అందరి అందరికి డిస్టర్బ్ చేసినట్టు కాదే, ఎట్లనే ఆ డిస్టర్బ్ చేసినట్టు కాదా?
ఏ అందరికి తాత తాతకు డిస్టర్బ్ చేసినట్టు అయితే.
ఏమో కూర్చుంటున్నారు.
ఆ ఓకే ఓకే,
ఏదో నేను ఇంత నోరుతోటి చెప్తున్నా,
సరే సరే సరే
ఏమో ఏమో విసుకుంటుంది.
ఆ ఇంత నే- నోరుతోటి చెప్తున్నా.
ఓకే ఓకే. ఇట్లనే అమ్ము, ఇట్లనే అమ్ము.
ఆ సరే.